hyderabad లో ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డిల మధ్య జరుగుతున్న వివాదాల నేపథ్యంలో వేములవాడ పోలీసులు అలర్ట్ అయ్యారు. పట్టణానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు hyderabad వెళ్తున్నారనే ఊహాగానాల నేపథ్యంలో వేములవాడ పట్టణానికి చెందిన పలువురు బీఆర్ఎస్ నేతలను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ప్రజాస్వామ్య పద్ధతిలో తమ నాయకులు పాడి కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే అరికపూడి గాంధీ అనుచరులు ఆయన ఇంటిపై దాడి చేయడానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకులపై చేస్తున్న దాడులను ఆపకపోతే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
మీరు నిజంగా మరి పార్టీకి ద్రోహం చేసి పోయినా మాకు పర్వాలేదు, కానీ ఒక నిజాయితీగా మరి కాంగ్రెస్ పార్టీలో నువ్వు బహిరంగంగా చేరి మరి నేను చేరలేదు, నేను నియోజకవర్గ అభివృద్ధికి మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన అని చెప్పి నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పిన దాన్ని నిజం చేయడం కొరకు మా పాడి కౌశిక్ రెడ్డి గారు మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకు ప్రతిపక్షంలో ఉండి పీసీసీ అధ్యక్షుడిగా ఉండి ఇకపై మరి ఇందిరమ్మ రాజ్యంలో అరెస్టులు ఉండయి, మరి ధర్నాలు ఉండయి అని చెప్పి ఏదో నీతి వాక్యాలు చెప్పి ఈరోజు ఎక్కడెక్కడ మా బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులను మరి అరెస్ట్ చేసి మరి ఎమ్మెల్యేలను చూడకుండా మరి ఈ యొక్క ఎమ్మెల్యే బృందాన్ని కూడా శంషాబాద్ ఆ ఏరియాలో అరెస్ట్ చేస్తే నిన్న మా కార్యకర్తల నాయకులు అంతా కలిసి మరి నినాదిస్తే మరి విడిచిపెట్ట భయపడి విడిచిపెట్టడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులు, ఈ అక్రమ కేసులు మా యొక్క ఉద్యమకారులను మమ్మల్ని ఏం చేయలేవు. దయచేసి ఖబర్దార్, ప్రజాస్వామ్యంలో మన ప్రజాస్వామ్యాన్ని కాపాడిన బాధ్యత ఈ యొక్క రాజకీయ నాయకులపై ఉంది, ఈ యొక్క ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మీరు ఇలాంటి శిల్పి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మరి నిన్నటి రోజున పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన అరికెపూడి గాంధీ వారి ఎమ్మెల్యే అనుచరులు వచ్చి కూడా మరి వారు వచ్చి కూడా ధ్వంసం చేయడం చాలా సిగ్గుచేటు. మరి ఇది ప్రజాస్వామ్యం, మరి ప్రజాప్రభుత్వ పాలన అంటారు. కానీ మరి మీరు వచ్చి మా గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం దౌర్ దౌర్భాగ్యం. మరి ఇలాంటి పరిస్థితులు మరి వల్ల మా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు మరి నిన్నటి రోజున పార్టీ పిలిపివ్వడం జరిగింది. మరి గౌరవ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు మా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కానీ అది తప్పు. ఎందుకంటే ప్రజలందరూ చూస్తున్నారు. మరి పార్టీ కండువా కప్పుకొని మరి దేవుని కండువా కప్పుకున్నా మరి నేను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు అని చెప్పడం సిగ్గుచేటు. మరి ధైర్యం ఉంటే దమ్ముంటే మరి కోర్టు త్వరలోనే తీర్పు వస్తుంది. మరి దాన్ని ఎదుర్కోవాల్సిందిగా కోరుచున్నాం. మరి ఇలాంటి దుందుగుడు చర్యలు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజులో మరి ప్రభుత్వ పాలన ప్రజాపాలన అంటున్నారు. మరి ప్రజలే తిరగబడి మరి మీ ప్రభుత్వాన్ని కూల్స్తారు, జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తున్నాం.
జై
మరి ఈ రోజు మా యొక్క టిఆర్ఎస్ పార్టీ నాయకులను మరి గౌరవ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ గారు కావచ్చు, మా స్థానిక కౌన్సిలర్ మరి కందుల క్రాంతి గారు కావచ్చు, మా మైల రాములు కావచ్చు, మరి మమ్మల్ని కావచ్చు ముందస్తుగా అరెస్టు చేయడం చాలా బాధాకరం. మరి మేము ప్రజాప్రభుత్వంలో మేము కూడా ప్రజలమే, మరి ఎలాంటి చర్యలకు పాల్పడతలేము. మరి ఇది ఎలాంటి చర్యలకు పాల్పడకుండా కూడా మరి ముందస్తుగా అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.